To my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 19 తేదీ జూలై నెల 2024 సంవత్సరం శుక్రవారం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు, ఇక అలాగే హోసూరు టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా హోసూరు చూసుకుంటే ఇక్కడైతే లెవెల్ క్రేట్లు ఉంటాయండి. 22, 23 కేజీల బాక్సులు అయితే వస్తాయి. లెవెల్ క్రేట్లు, బర్తీలు అయితే ఉండవు. పెద్ద బాక్సులే లెవెల్ క్రేట్లు ఉంటాయి. ఇక మదనపల్లి చూసుకుంటే బర్తీలు 25 నుంచి 26 కేజీల వరకు అయితే అండ్ వెయిట్ వస్తుంది. ఇక్కడ ముందుగా ఈ ఓసూరు విషయానికి వస్తే ఇక్కడ మచ్చకాయలు క్వాలిటీలు కాకుండా మచ్చకాయలు, డ్యామేజ్లు, ఊజీలు, పొడికాయలు, ఇక థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ మినహాయిస్తే ఒక రకంగా సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, ఇవి క్లాస్ కాయలు, టాప్ క్వాలిటీలు ఇవన్నీ కలిపి చూసుకుంటే హోసూరులో 900 నుంచి ప్రారంభ ధర 1000 రూపాయలు, 1100, 1200 వరకు అయితే హోసూరులో ఈ టమోటా ధరలు అయితే పలకడం జరిగింది. 900 rupees to 1200 rupees, 900 నుంచి 1200 వరకు అయితే హోసూరులో ధర పలికింది. ఇక టాప్ రేట్ హోసూరు ధర టాప్ రేట్ చూసుకుంటే 1300 అయితే హోసూరులో టాప్ రేట్ అయితే పలికింది. ఎక్కువ ఐటాలన్నీ 900 నుంచి 1200 వరకు అయితే పలకడం జరిగింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఫస్ట్ దిగుమతి చూసుకుంటే దిగుమతి అయితే నిన్నటికంటే పోల్చుకుంటే ఒక కొన్ని కొన్ని మండీలకి నిన్నలాగా వచ్చినా కొన్ని మండీలకి అయితే దిగుమతి 20% వరకు దిగుమతి అయితే తగ్గడం జరిగింది. 20% నుంచి 30% వరకు దిగుమతి తగ్గింది. ఇక ధరలు చూసుకుంటే ముందుగా ఈ మచ్చకాయలు, ఈ పొడికాయలు ఇవన్నీ 100 రూపాయల నుంచి 300 వరకు అయితే పలకడం జరిగింది. 100 రూపీస్ టు 300, 100 రూపాయల నుంచి 300 వరకు అయితే ఈ పొడికాయలు, ఈ మచ్చకాయలు ఇవి పలకడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ చూసుకుంటే ఇవి 700 నుంచి మొదలై 800, 900, 1000 రూపాయల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. 700 rupees to 1000 rupees, 700 నుంచి 1000 రూపాయల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు అయితే మదనపల్లిలో పెద్ద బాక్సులు పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి 1100 నుంచి మొదలై 1200, 1300, 1350 రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. 1100 rupees to 1350 rupees, 1100 నుంచి 1350 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే నెంబర్ 1 ఐటాలు కాదు కానీ ఒక రకంగా ఉండే ఐటాలన్నీ 1400, 1500 అయితే పలకడం జరిగిందండి. నెంబర్ 1 కాకుండా ఒక రకంగా ఉండే ఐటాలు 1400, 1500 అయితే పలకడం జరిగింది. ఇక నెంబర్ 1 ఐటాలు టాప్ రేట్లు ఇవన్నీ చూసుకుంటే ఒక్కొక్క మండీలో ఒక రకంగా టాప్ రేట్లు అయితే పలకడం జరిగింది. ఒక మండీలో 1600, ఒక మండీలో 1650, ఒక మండీలో 17 ఇలా టాప్ రేట్లు అయితే పలకడం జరిగింది. ఒక చిన్న చిన్న ఐటాలు అయితే ఒక మండీలో అయితే 1800 వేశారని ఏరే వాళ్ళు సమాచారం ఇచ్చారు. అది కూడా ఒక 30-40 క్రేట్ల ఐటమ్ మాత్రమే 1800. ఎక్కువ ఐటాలు వచ్చి టీవీఎస్ మండీలో చూసుకుంటే ఒక 7 ఐటాల వరకు అయితే టాప్ క్వాలిటీలో 7 ఐటాల వరకు అయితే 1700 అయితే వేశారండి. ఇక ఎక్కువ ఐటాలు అన్నీ మదనపల్లిలో ఈరోజు చూసుకుంటే మీడియాలు, సెకండ్ క్వాలిటీలు, గోళీలు అన్నీ కలిపి చూసుకుంటే ఎక్కువ ఐటాలన్నీ 1100 నుంచి 1500 లోపలైతే ఎక్కువ ఐటాలు అయితే ఉండడం జరిగింది. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.